Praise the Lord. సోమవారము, JUNE 6, 2022. ఈరోజు దేవుని వాక్యము: నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనము. అంచులలో దొరకడం. మోటార్ సైకిల్ ప్రదర్శన వద్ద ప్రేక్షకుల మధ్యలో నడుపువారు ఉత్కంఠభరితమైన ఉపాయాలు ప్రదర్శిస్తారు. వాటిని నేను చూడడానికి నా మునివేళ్ల మీద నిలబడవలసిన అవసరం ఉందని నేను గుర్తించాను. చుట్టూ చూసినప్పుడు ముగ్గురు పిల్లలు సమీపంలోని చెట్టు మీద ఉన్నట్లు నేను గమనించాను. ఎందుకంటే వారు కూడా జరుగుతున్న కార్యాన్ని చూడడానికి ప్రేక్షకుల ముందుకి రాలేరు. ఎత్తైన ప్రదేశం నుండి చూస్తూ ఉన్న పిల్లలను గమనిస్తున్నప్పుడు నేను వారికి సహాయం చేయలేకపోయాను. అర్థం చేసుకుందామా? దేవా, మా ఊహల కంటే ఉన్నతమైన దేవా, నీకు వందనాలు. మేము అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా ఇచ్చేవాడు, నీ రక్షణను మాకు దయచేయవాడవని, అంతం వరకు నీ రక్షణను మేము కాపాడుకునే కృపను మాకు దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమెన్.